నమస్కారం అమ్మా.
నమస్తే శ్రేయ.
ఎలా ఉన్నారమ్మా?
నేను బాగున్నాను, నువ్వు కూడా యాజ్ యూజువల్గా బాగున్నావు.
అమ్మా, మన జీవితంలోంచి ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్ వెళ్ళిపోయినప్పుడు, అంటే తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయినప్పుడు మన ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలమ్మా? అసలు ఎలా యాక్సెప్ట్ చేయాలి అసలు ఆ సిచ్యువేషన్?
ఎస్, మీరు అన్నట్టుగా ఈ ప్రపంచంలో మనం అందరము ఒంటరిగా వచ్చామమ్మా, ఒంటరిగానే వెళ్ళిపోతాం. ఎవరు ఎవరి కోసం ఉండరు, ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో కూడా తెలియదు. కాబట్టి ఎస్, ఈ ప్రపంచంలో మనం బతకాలి అంటే తల్లి, చెల్లి, ఫ్రెండ్, భార్య, భర్త అనుబంధం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే మనం అందరం మనుషులం కదా, మనుషులం కాబట్టి మన మానవ సంబంధాలంతా ఒకరు ఒకరికి ఏమవుతారు అనేది ఉంటుంది. సో స్వీయ నాకేమవుతుంది కదా, శివ్యాకి నేనేమవుతాను, అట్లే పక్కన తనకి ఏమవుతుంది, పక్కన అమ్మాయికి ఏమవుతుంది, ఒక బంధం అనేది మనకు ఉంటుంది. ఈ బంధం ఏమనుకున్నామంటే నిజంగా శ్మశాన వైరాగ్యం కాదు నేను చెప్పేది. మనం అనుకుంటే ఇవన్నీ శాశ్వతము. సో నేను బతికినంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలము నాతో ఈ పలాని వ్యక్తి ఉంటాడు, పలానా ఆమె ఉంటుంది, నా తల్లిదండ్రులు నాతో పాటు ఉంటారు, నా భార్య ఉంటుంది, నా భర్త ఉంటాడు, నా పిల్లలు ఉంటారు అని ఒక భ్రమలో ప్రతిరోజు బతుకుతాము. మనం బతకాలి కూడా కదా. అలా బతకలేము అనుకున్నప్పుడు నిజంగా మనం ఏం ఊపిరి పీల్చు, ఏ క్షణంలో చనిపోతాము అనుకుంటే నిజంగా మనం ఈ జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి పుట్టుక ఎంత న్యాచురలో పోవడం అనేది ప్రతి ఒక్కరికి అది క్వైట్ కామన్. సో అలా అని ప్రతిరోజు ఇంక వెళ్ళిపోతారేమో, చచ్చిపోతారేమో ఎందుకు అని కూడా మనం అనుకోలేం. సో ఇది జీవితం అనేది, ఇది ఈ ప్రయాణం మనం ఇలా కొనసాగించాల్సింది. కాకపోతే మీరు అన్నట్టుగా ఒక మనిషి మన జీవితంలో నుంచి వెళ్ళిపోయినప్పుడు ఎలా ఉండాలి అనేది మాత్రం కంట్రోల్ చేసుకోవడం మాత్రం చాలా కష్టం అండి. అది నేను చెప్తాను కానీ నిజంగా నేను చాలా ఎమోషనల్. ఎవరికైనా ఒంట్లో బాగలేదు అంటే నేనే ఇక్కడ చాలా భయం వస్తుంది అనమాట. ఎందుకంటే కొంతమంది చాలా ఎమోషనల్గా ఉంటారు, కొంతమంది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. సో నిజంగా వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. వాళ్ళు ఎంత ఏం జరిగినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎటువంటి వాళ్ళకు అంటే ఎమోషన్స్ ఉండవో నాకు అర్థం కాదు, కానీ కొంతమంది ఉంటారు నిజంగా అట్లాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. వాళ్ళు చాలా మంచి యాటిట్యూడ్ అనమాట. ప్రతిదానికి భయపడి ప్రతిదానికి ఏడుస్తే మాత్రం నిజంగానే ఏం జరగదు. కానీ అది తప్పదు, అంటే అది మనుషుల వ్యక్తిత్వాన్ని బట్టి, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక మనిషి మన జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయారు అనుకున్నప్పుడు తప్పకుండా నిజంగా మనము కంట్రోల్ చేసుకోలేము. ఇంకా ఈ క్షణం నుంచి మనము ఉంటామా, ఈ ప్రపంచంలో ఎలా ఉండాలి అనుకుంటాం, కానీ తప్పదు. ఇదివరకు లాగా సతీ సహగమనాలు లేవు కాబట్టి తప్పకుండా ఒక మనిషి లేనప్పుడు మన జీవిత ప్రయాణం తప్పకుండా మళ్ళీ మన వంతు ఎప్పుడు వస్తుందో అంతవరకు మనం బతకక మాత్రం తప్పదండి. కొన్ని రోజులు నిజంగా ఆ బాధ చాలా ఉంటుంది. అంటారు కదా, శ్మశాన వైరాగ్యం అంటారు. ఒక మనిషితో పాటు మనము శ్మశానానికి వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ ఉన్నంతసేపు మనకు అనిపిస్తుంది, ఇదే నా జీవితం, దీనికోసమా మనం నీవు నేను, నా ఆస్తులు, నా పాస్తులు, నా భార్య, నా పిల్లలు, నా బంగారం, నా నగలు, నా ఇల్లు వాకిలని పోట్లాడాను, లాస్ట్కి ఇది కదా జీవితం అని మనకు అనిపిస్తుంది. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మన జీవితం మనదే కదా. కాళ్ళు చేతులు కడుక్కుంటాం, డ్రెస్ చేంజ్ చేసుకుంటాం, రేపటి పనులు చూసుకుంటాం. ఈరోజు బాధ రేపు ఉండదు, రేపటి బాధ ఎల్లుండదు. అదే జీవితం. అలా ఉంటేనే మనం ఈ ప్రపంచంలో బతకగలం. కాబట్టి ఇవన్నీ క్వైట్ కామను. కాకపోతే మనం అందరము ఏంటంటే ఇది ఇది జీవిత సత్యం అనేది మనం తెలుసుకోవాలి. అంటే చాలా మటుకు యాక్సెప్ట్ చేయాలి, తప్పకుండా యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేయాలి.
సో మా అమ్మ నాతో పాటు నేనున్నన్ని రోజులు ఉండదు అనేది ఉండాలి. కాకపోతే నేనేమంటున్నానంటే పిల్లలకు మనం అందరం విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము, మన ఆస్తిపాస్తులు ఎక్కడున్నాయో చెప్తున్నాము, తర్వాత ఎలా ఉండాలో చెప్తున్నాం తల్లిదండ్రులు బ్రతక. కానీ ఏ తల్లి ఏ తండ్రి కూడా రేపొద్దున నేను లేనప్పుడు నీ ప్రపంచంలో ఎలా బతకాలో ఎలా బతుకుతావు అనేది మాత్రం కంపల్సరీగా చెప్పాలి. నాన్న నేను ఉన్న రోజులు నేను ఉండకపోవచ్చు, ఉంటానని గ్యారంటీ లేదు, నేను లేకపోయినా కూడా ఈ ప్రపంచంలో నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఫేస్ చేయాలి అనేది చెప్పాలి. నేను ఒక చోట విన్నానండి, ఒక తల్లి ఒక తండ్రి ఒక అమ్మాయిని చాలా అల్లారుముద్దుగా కళ్ళల్లో పెట్టుకొని పెంచారు. ఈ కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచారు. ఆమెకు అసలు జీవితం ఏంటి, అసలు జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మనం పైకొస్తాము అనేది తెలియకుండా ఎటువంటి ఒక మల్లె పువ్వును మనం ఎంత చక్కగా చూసుకుంటామో ఎంత అలా పెంచారు. ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రి ఏదో ప్రయాణంలో ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళు వచ్చారు. వాళ్ళని తీసుకొని వచ్చినప్పుడు ఆ అమ్మాయి పిచ్చిదైపోయింది. ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకటే తల్లి శవం దగ్గర కూర్చొని ఏడుస్తుంది అనమాట. అమ్మ నాకు జీవితంలో అన్నీ నేర్పించావు, మీరు లేకపోతే నేను ఎలా బతకాలో నాకు నువ్వు నేర్పించలేదమ్మా, నేను ఇప్పుడు ఎలా బతకాలని ఏడ్చింది. కాబట్టి ప్రతి తల్లి తండ్రి కష్టము సుఖం చెప్పండి. అలా అని నేను చనిపోతానని పిల్లల్ని డిప్రెస్ చేయకుండా ఇది జీవితం అంటే ఇది, కాబట్టి ఇలా ఉంటుంది జీవితం అనేది నేర్పిస్తే పిల్లలు కూడా స్ట్రాంగ్ అవుతారు. మా పిల్లలకు కష్టం తెలియకుండా నేను పెంచానండి అంటే కష్టం తెలియకుండా పెంచండి, కానీ కష్టాలు వస్తే ఎలా ఫేస్ చేయాలో కూడా చెప్పాలి. అది కూడా ఇంపార్టెంట్ కదా. రేపొద్దున నేను లేకపోతే నువ్వేంటి, చుట్టుపక్కల వాళ్ళు నిజంగా నేను ఉన్నప్పుడు లాగా నిన్ను చూస్తారా, ఆస్తిపాస్తుల కోసమే నిన్ను చూస్తారా, లేకపోతే తల్లిదండ్రులు లేని పిల్ల అనేసి దయతో చూస్తారా, జాలితో చూస్తారా? లేదు, తల్లిదండ్రులు లేదు కాబట్టి ఆ బాధ్యత నేను చూసుకొని నా పిల్లలాగా చూస్తానని తల్లి చుట్టాలు ఎవరైనా ఉంటారండి? ఉండరు, ఎవ్వరు ఉండరు. కాబట్టి ఇవన్నిటి కూడా మన పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత మనదే. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది కాదు నాలాంటి వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళగానే ఏం చేస్తారంటే, పాపం నిజంగానే ఆ ఎమోషనల్ తట్టుకోలేక ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళి చాలా బాధపడతారు. అంటే నిజంగానే అది మనం తట్టుకోలేను, మనం కంట్రోల్ చేసుకోలేని ఎమోషన్. కాకపోతే ఏంటంటే మనం వెళ్ళిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి అతన్ని మనము పర్వాలేదు, ఒక మనిషి నీ జీవితంలో వెళ్ళిపోయినంత మాత్రాన మేమందరం ఉన్నాం, మేమందరం నేను సపోర్ట్ చేస్తాం, అతని ఆశయాలు ఏమున్నాయో, అతను ఏమో చేయదలుచుకున్నాడో చేయకుండా అర్ధాంతరంగా పోయాడు కాబట్టి అతనివి ఏమున్నాయో అందులో నువ్వు బిజీ అయిపో కదా. ఎవరైనా సరే ఒక తను ఉంటాడండి, అర్ధాంతరంగా పోయాడు, అతను అనుకుంటాడు నాకున్న డబ్బులో నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలి, ఒక హాస్పిటల్ పెట్టాలి, తర్వాత చాలామంది పేదలకు నేను ఉచిత వైద్యం చేయాలి, లేకపోతే ఒక స్కూల్ కట్టించాలని అవన్నీ ఉంటాయి. అవన్నీ తీరకుండా పోయాడు. కాబట్టి ఆ పనులు చేయడంలో నువ్వు బిజీగా ఉంటావు అనుకో, అతను లేటు దేని లోటు తెలుస్తుందా? తెలియదు. ప్లస్ అతను కూడా ఎక్కడున్నా కూడా సంతోషపడతాను, నేను చేయండి నాకు సంబంధించిన వాళ్ళు చేశారు. So in that way you will be busy. కాబట్టి మనం ఎవరైనా సరే ఓదార్చడానికి వెళ్ళిన వాళ్ళు ఇవన్నీ చెప్పి ఎవరు పర్లేదమ్మా, నీకు ఒక మనిషి లేనంత మాత్రాన మేమందరం ఉన్నాం, మేము వెళ్ళిపోయామనుకోకు. ప్రతి ఒక్క క్షణం అతను ఎలా సపోర్ట్ చేస్తాడో అలా చేయకపోయినా 90% మేము నీకుంటాము, మేము సపోర్ట్ చేస్తాము, నువ్వు ధైర్యంగా ఉండు, రేపొద్దున నీ పిల్లల్ని చూసుకొని నువ్వు బతకాలి, ఒకవేళ పిల్లలతో నీ కోసం నువ్వు బతకాలి, కాబట్టి ఎవరి కోసం ఎవరు ఉండరు, కాబట్టి నీ కోసం నువ్వు బతుకు, నీ వెనక నేను ఉంటాను అనే ధైర్యం చెప్పినప్పుడు నిజంగా ఆ శోకం అనేది కొంచెం తగ్గుతుంది. అంతేకాని ఎలా చనిపోయాడు, ఏం చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, నిన్న బాగానే ఉన్నాడు కదా, పొద్దున ఫోన్ మాట్లాడాడు కదా, ఇప్పుడు ఎలా చనిపోయాడు, అయ్యో పాపం నీకు ఎంత కష్టం వచ్చింది, నిన్నెవరు ఓదార్చలేరు అంటే ఇంకా ఆ దుఃఖం అనేది రెట్టింపు అవుతుంది కదా. కాబట్టి తెలుసు ఎలా చనిపోయాడో తెలుసు, రేపు పొద్దున కూడా తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వెళ్ళి మోరల్ సపోర్ట్ చేయాలి. పర్వాలేదు చనిపోయాడు కదమ్మా, పర్వాలేదు, సో అతను లేకపోయినా నేనున్నా, మేమందరం నీకు సపోర్ట్ చేస్తాం, సో తప్పకుండా నీకు ఏ హెల్ప్ కావాలో నువ్వు అర్ధరాత్రైనా నేను ఉంటానని మీరు ధైర్యం చెప్పండి. అది ఆ ధైర్యమే వేరండి. కాబట్టి ఒక మనిషి మన జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయినప్పుడు మన ఎమోషన్స్ కంపల్సరీగా మనం కంట్రోల్ చేసుకోవాలి. ప్లస్ చనిపోయిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళను మనం కంపల్సరీగా సపోర్ట్ చేయాలి, ఓదార్చాలి. నేనున్నాను నీకు అనేది మీరు చెప్పినప్పుడు నిజంగా వాళ్ళకు చాలా తృప్తిగా ఉంటుంది.
అమ్మా ఎంత బాగా చెప్పారు అసలు.
Thank you so much.
Situation ఎలా యాక్సెప్ట్ చెయ్యాలి, వాళ్ళని ఎలా ఓదార్చాలి. వెరీ నైస్ అమ్మా.
Thank you.
నమస్కారం.